మంగళగిరి క్షేత్రం, మంగళగిరి పుణ్యక్షేత్రం వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని గొప్పగా చేస్తారు. ఇక్కడ వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు దర్శనమిస్తారు. ముక్కోటి దేవతలో పెద్ద దేవుకుడైన విష్ణుమూర్తి నరసింహస్వామి విష్ణుమూర్తి రూపంలో ఇక్కడ ఆ రోజు ఉత్సవం జరుగుతుంది, దర్శనమిస్తారు. ఈ ముక్కోటికి ఇక్కడ బంగారు శంకుతీర్ధం ఇస్తారు. దక్షిణావృత బంగారు శంకుతీర్ధం ఇస్తారు. ఆ తీర్థం ఇచ్చేటప్పుడు ఆ శంకులో ఓం అనే నాదం వినిపిస్తుంది. అది మనకి పుణ్యం కలుగుతుందన్నమాట. స్వామి నిజంగా మనం చూస్తున్నట్లు, స్వామిని మనం చూస్తున్నట్లుగా అనుభూతి చెందుతాం. ఆ శంకుతీర్థం తీసుకునేటప్పుడు, మనం సేవించేటప్పుడు ఆ శంకులో నుంచి వచ్చే తీర్థం ఓం అనే శబ్దాన్ని మనకి వినిపిస్తుంది. ఆ శబ్దం మనకు వినిపిస్తుంది అనమాట. ఇది మనకెంతో ముఖ్యమైనది, ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమైనదిగా మనం భావిస్తాం. అది ఆయన తీర్థం కాబట్టి. ఈ విధంగా వైకుంఠ ఏకాదశికి రాష్ట్రం మొత్తం నుంచే కాక తెలంగాణ నుంచి కూడా లక్షలాది మంది భక్తులు విచ్చేస్తారు. ఉత్తర ద్వార దర్శనం భక్తులు దర్శించుకున్నట్లయితే స్వామివారిని ముక్కోటి దేవతలు చూసిన పుణ్యం ఫలం కలుగుద్దని భక్తుల విశ్వాసం, నమ్మకం. అదేవిధంగా ఈ వైకుంఠ ద్వార దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు భక్తులు. విజయవాడ, గుంటూరు నగరాల మధ్య ఈ మంగళగిరి ఉంది కాబట్టి భక్తులకి అనేక రకాల ప్రజ ప్రయోజనం ఉంటుంది. తర్వాత ఫాల్గుణ మాసంలో మంగళగిరి తిరునాళ్ళు కూడా చేస్తారు. రథం ఉండదు, దివ్య రథోత్సవం ఫాల్గుణ మాసంలో, అంటే దాదాపుగా మార్చి నెలలో వచ్చే ఈ తిరునాళ, మంగళగిరి తిరునాళ ఘనంగా చేస్తారు. అప్పుడు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. స్వామివారికి కళ్యాణ మహోత్సవం అనంతరం పెద్ద రథం మీద ఆయన భక్తులకి ఆ రథంలో దర్శనమిస్తూ ఉంటారు. ఇది మంగళగిరి రథం అని మంచి పేరు. దీన్ని కూడా భక్తులు అనేక మంది తిలకిస్తారు. ఇది పుణ్యఫలం అన్నమాట. దీనిని బట్టి ఏంటంటే మంగళగిరి క్షేత్ర పాలకుడు, యుగయుగాల దేవుడు, పానకాల రాయుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని సేవించి తరించండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.